సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పథకాల అమలుపై చంద్రబాబు ప్రభుత్వం స్పీడ్ పెంచింది. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను తొందరగా అమలు చేయాలని ఆలోచన చేస్తుంది. ఇప్పటికే జులై ఒకటిన పెంచిన పెన్షన్లను అందిస్తుండగా ఇటీవల తల్లికి వందనం అమలు మార్గదర్శకాలను విడుదల చేసింది. మిగిలిన పథకాలను కూడా వీలైనంత తొందరగా ప్రజలకు అందించాలని సీఎం చంద్రబాబు భావిస్తున్నారు. రాష్ట్రంలో మహిళలందరూ ఎదురు చూస్తున్న ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుకు కూడా రంగం సిద్ధం చేస్తుంది. ఉచిత బస్సు ప్రయాణ పథకానికి అధికారులు కసరత్తు చేపట్టారు. కర్ణాటక, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకం అమలు చేస్తున్న తీరుపై నివేదికలు పరిశీలించినట్లు తెలుస్తుంది. విధి విధానాలు ఏంటి, రోజుకు ఎంతమంది మహిళలు ప్రయాణం చేస్తున్నారు, ఎంతమేర భారం పడుతుంది, అమలులో ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, ఆర్థికంగా తీసుకోవాల్సిన చర్యలపైన పూర్తి స్థాయిలో అధికారులు నివేదికలు సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. అలాగే ఏ కేటగిరీ బస్సులో అవకాశం కల్పించాలన్నపై దానిపై కూడా చర్చలు జరుగుతున్నాయి. ఇక జిల్లా వరకే ఉచిత ప్రయాణం అవకాశం కల్పిస్తారని వార్తలు వచ్చినా ప్రభుత్వం మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రూట్లలోనూ ఈ పథకం అమలు చేయాలనే ఉద్దేశంతో ఉన్నట్లు సమాచారం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కారణంగా తెలంగాణ, కర్ణాటకలో ప్రయాణికులు కిక్కిరిసి ప్రయాణిస్తున్నారు. ఈ క్రమంలో సాధారణ ప్రయాణికులకు ఇబ్బంది కలగడంతో మహిళల మధ్య తీవ్ర వాగ్వాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇలాంటి సమస్యలు ఏపీలో కూడా తలెత్తకుండా ఉండాలంటే కొత్త బస్సులు వచ్చే వరకు పథకం వాయిదా వేయాలని అధికారులు సూచనలు చేసినట్లు సమాచారం. అయితే ప్రభుత్వం మాత్రం పథకం అమలు వైపే మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. అన్ని అనుకున్నట్లు జరిగితే ఆగస్టు పదిహేనున ముఖ్యమంత్రి చంద్రబాబు విశాఖలో ఈ పథకం ప్రారంభిస్తారని వార్తలొస్తున్నాయి. అదే రోజున అన్న క్యాంటీన్లను ప్రారంభించాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల పదహారున జరిగే మంత్రివర్గ సమావేశంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.